ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేటువంటి అంశం అవనిగడ్డలో జరిగినటువంటి ఒక క్రైమ్ సీన్, ఒక క్రైమ్ జరిగినటువంటి అంశాన్ని తెలుగు ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎక్కడైతే ఒక ప్రజా వైద్యుడిగా 40 సంవత్సరాలకు పైగా వైద్యం అందించినటువంటి ఒక ప్రజా వైద్యుడిగా పేరున్నటువంటి కోటా శ్రీహరి అనేటువంటి వైద్యుడిని అత్యంత కిరాతకంగా, పాశవికంగా నరికి నరికి చంపినటువంటి ఒక అంశానికి సంబంధించినటువంటి క్రైమ్ కేసు. మరి ఒక ప్రజా వైద్యుడిని చంపారు అనంటే ఆ చంపినటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం ఏ స్థాయిలో ఉంటుంది, అందులో ఉన్నటువంటి వాళ్ళ పాత్రలు ఏమిటి, వాళ్ళు చేసినటువంటి ఇంత దారుణమైనటువంటి నేరానికి సంబంధించి ఎందుకు బయటికి రాలేదు, ఈ 4 సంవత్సరాలుగా ప్రజలు కానీ ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి వారు కానీ ఎంత భయభ్రాంతులకు లోనై ఉంటారనేటువంటి అంశాన్ని ఇక్కడి నుంచి తెలుసుకోవాలి. ఈ కేసుకు సంబంధించి నేను ప్రత్యక్షంగా రావటానికి, నేను ప్రత్యక్షంగా అవనిగడ్డ వచ్చి ఆ కుటుంబం దగ్గర నుంచి, ఆ హాస్పిటల్ దగ్గర నుంచి ఈ కేసును లైవ్ ఇవ్వటానికి గల ప్రధానమైనటువంటి కారణం వైఎస్ వివేకా కేసు, వైఎస్ వివేకాని ఏ రకంగా అయితే హత్య చేశారో అదేవిధంగా కోటా శ్రీహరి డాక్టర్ ప్రజావైద్యుడిగా, అజాత శత్రువుగా, మంచివాడిగా ఉన్నటువంటి ఒక వైద్యుడిని కిరాతకంగా చంపినటువంటి ఈ కేసుకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ మీడియా పరంగా మనం చేస్తూ దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలని, ఇందుట్లో జరిగినటువంటి యథార్థమైనటువంటి సంఘటనలని, క్రైమ్ సంఘటనలని, ఎంత పాశవికంగా హత్య చేశారనేటువంటి అంశాలని ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీడియా మీద ఉంది. అందుకనే స్వయంగా ఇక్కడికి రావటం జరిగింది. ఎక్కడైతే మనం అవనిగడ్డలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వారి ఇంట్లో కింద హాస్పిటల్ ఉంటుంది, పైన వారి ఇల్లు ఉంటుంది. వారి ఇంటికి సంబంధించినటువంటి ఈ కేసులో మనం ప్రధానంగా మూడు అంశాలను చూడాలి. ఈ మూడు అంశాలలో ఒకటి, వైఎస్ వివేకా కేసులో ఎలాంటి అంశాలైతే చోటు చేసుకున్నాయో 2020 నవంబర్ 27వ తారీఖు రాత్రి, అంటే 12 గంటల తర్వాత, అంటే 28వ తారీఖు ఉదయం ప్రాంతంలో కోటా శ్రీహరి డాక్టర్ వారింట్లోకి కొంతమంది వ్యక్తులు రావటం, సరే చంపివేయటం, అత్యంత కిరాతకంగా 2 గంటలకు పైగా, ఎలా అయితే వైఎస్ వివేకాన్ని 2 గంటల పాటు చిత్రహింసలు గురి చేసి అత్యంత పాశవికంగా నరికి, తల మీద నరికి నరికి చంపారో, అదేవిధంగా డాక్టర్ కోటా శ్రీహరిని కూడా వైద్యుడిని అదేవిధంగా 2 గంటల పాటు చిత్రహింసలు గురి చేసి పాశవికంగా నరికి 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 చంపినటువంటి సంఘటన ఇదే ఆసుపత్రిలో, ఇదే ఎట్లయితే వైఎస్ వివేకా బెడ్రూమ్లో జరిగిందో అదేవిధంగా ఇక్కడ డాక్టర్ కోటా శ్రీహరిని కూడా ఇదే బెడ్రూమ్లో అంతే కిరాతకంగా చంపారు. ఎవరైతే వైఎస్ వివేకా తల మీద 7 గొడ్డలి పోట్లు వేసి నరికి చంపారో, అదేవిధంగా డాక్టర్ కోటా శ్రీహరి తల మీద కూడా 7 గొడ్డలి పోట్లు వేసి నరికి చంపారు. ఎలా అయితే 2 గంటల పాటు వైఎస్ వివేకాన్ని చిత్రహింసలు గురి చేశారో, అదేవిధంగా డాక్టర్ కోటా శ్రీహరిని 2 గంటల పాటు చిత్రహింసలకు గురి చేసి చంపినటువంటి సంఘటన ఇక్కడ చోటు చేసుకుంది. కానీ అక్కడ ఆ రోజు ఎవరైతే వైఎస్ వివేక ఆ ఒక మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, అప్పటి ముఖ్యమంత్రికి సొంత బాబాయి, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎంపీ, ఒక మాజీ మంత్రి కావటంతో ఆ కేసు వెలుగులోకి వచ్చింది. ఆ కేసులో వాళ్ళ కుమార్తె సునీత చేసినటువంటి పోరాటంతో దేశ ప్రజలందరూ, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఆ కేసును గురించి తెలుసుకునేటువంటి, ఆ పోరాటాన్ని గురించి తెలుసుకునేటువంటి అంశం చరిత్రలోకి వచ్చింది. కానీ ఇక్కడ అజాత శత్రువుగా, ఒక వైద్యుడిగా పేరున్నటువంటి, ఒక ప్రముఖమైనటువంటి వైద్యుడిగా ఉన్నటువంటి డాక్టర్ శ్రీహరి కేసులో మాత్రం ఈ కేసుని బయటికి రానియకుండా అప్పటి ఉన్నటువంటి అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, ఆ రోజునటువంటి రాజకీయ పలుకుబడితో ఈ కేసును పూర్తిగా తొక్కి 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 ఈ కేసును బయటికి రానివ్వలేదు. మరి ఈ కేసులో ఏం జరిగింది? ఎలా అయితే వైఎస్ వివేకకు సంబంధించినటువంటి ఉదయం చూసినటువంటి వారు గుండెపోటు అని చెప్పారో, అదేవిధంగా ఇక్కడ కూడా మొదట చూసినటువంటి ఎవరైతే ఆ హాస్పిటల్లో పనిచేసిన సిబ్బంది గుండెపోటు అనే చెప్పారు. తర్వాత రక్తపు వాంతులతో చనిపోయారు అని వైఎస్ వివేక కేసులో ఎలా అయితే చెప్పారో, ఇక్కడ కూడా డాక్టర్ కోటా శ్రీహరి విషయంలో రక్తపు వాంతులతో చనిపోయారు అని చెప్పని సేమ్ అదే సీన్ని రిపీట్ చేశారు. అదేవిధంగా బయట ప్రచారం చేశారు. అదేవిధంగా ఎవరైతే కుటుంబ సభ్యులు ఒక హత్య చనిపోయినప్పుడు కానీ లేదా ఒక మనిషి చనిపోయినప్పుడు కానీ కుటుంబ సభ్యులకి సమాచారం అందిస్తారు, వాళ్ళ భార్యకి కానీ లేదా వాళ్ళ కుమారుడికి కానీ వాళ్ళ కుమార్తెకి కానీ. కానీ ఇక్కడ ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులకి సమాచారం ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నటువంటి వారు అప్పుడున్నటువంటి ఎవరైతే శాసనసభ్యులుగా ఉన్నటువంటి రమేష్, ఎమ్మెల్యే రమేష్కి ఆ సమాచారాన్ని అందించారు. అదేవిధంగా ఆ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మరొక వ్యక్తి నరసింహారావు, ఆ వ్యక్తికి సమాచారాన్ని అందించారు. వాళ్ళ ఇద్దరు ఈ సంఘటనా స్థలానికి రావటం, వాళ్ళిద్దరూ లోపలికి వెళ్ళి క్రైమ్ సీన్ చూసినప్పుడు హాస్పిటల్లో ఒక 30 సంవత్సరాలుగా పనిచేసినటువంటి ఒక నర్స్కి అది హత్య లేక గుండెపోట లేక రక్తపు వాంతులతో చనిపోయారా అనేటువంటి కనీసమైనటువంటి అవగాహన లేకుండా గుండెపోటు లేదా రక్తపు వాంతులని ప్రచారం ఎవరైనా చేస్తారా? కానీ అలా ఆ విధంగా చేయటంతో పాటు ఎవరైతే ఈ వ్యక్తిలో ఎవరైతే శాసనసభ్యులకి అక్కడ చూస్తేనేమన్నా వైఎస్ అవినాష్ రెడ్డికి ఎంపీకి సమాచారాన్ని అందించారు. కానీ ఇక్కడ చూస్తేనేమన్నా శాసనసభ్యులు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రమేష్కి సమాచారం అందించారు. అదేవిధంగా వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి క్రైమ్ సీన్ చూసిన తరువాత అప్పుడు ఇక్కడి నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి ఏ విధంగా అయితే పోలీసులకు సమాచారం అందించారో ఇక్కడ కూడా వీళ్ళిద్దరూ చూసిన తర్వాత 2 గంటల తర్వాత పోలీసులకు సమాచారం అందించారు. అంటే ఏ విధంగా అయితే వైఎస్ వివేకా కేసు ఏ రకమైనటువంటి క్రైమ్ సీన్ జరిగిందో, ఏ విధంగా అయితే కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారో, ఏ విధంగా అయితే కేసులో ఇన్వెస్టిగేషన్ని పూర్తిగా గుండెపోటు, రక్తపు వాంతులు అని చెప్పేటువంటి ప్రయత్నం చేశారో, సేమ్ ఇదే డాక్టర్ శ్రీహరి విషయంలో కూడా అదే స్థాయిలో అదే విధంగా ఈ క్రైమ్ సీన్ చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇదే అంశం విషయంలో ఎవరైతే ఆ రోజు వైఎస్ అవినాష్ రెడ్డిని 2 గంటల వైఎస్ వివేకానంద రెడ్డిని 2 గంటల పాటు చిత్రహింసలు గురి చేశారో, అదేవిధంగా ఇక్కడ కూడా 2 గంటల పాటు చిత్రహింసలు గురి చేసి చంపినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో ఆ రోజు మరి CBI, Central Bureau of Investigation CBI సైతం రంగంలోకి దిగి ఆ వైఎస్ వివేకా కేసుని ఎలా అయితే ఇన్వెస్టిగేషన్ చేసి ఇంతవరకు పూర్తిగా అసలు నిందితులను పట్టుకోలేకపోయిందో, కానీ ఈ కేసులో మాత్రం అసలు ఇన్వెస్టిగేషన్ జరగకుండానే ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులు రమేష్ కావచ్చు, ఆ రోజు ఆయనకి రైట్ హ్యాండ్గా లేదా ఆయన వ్యాపార భాగస్వామిగా ఉన్నటువంటి నరసింహరావు కావచ్చు, వీళ్ళందరి యొక్క పాత్రలతో, వీళ్ళందరి యొక్క అడుగులతో, వీళ్ళందరి యొక్క ఒక బలమైనటువంటి ఒత్తిడితో ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకత్వంలో అధికారం ఒత్తిడితో ఈ కేసుని ముందుకు తీసుకెళ్లకుండా 4 సంవత్సరాల పాటుగా ఆ వ్యక్తిని చంపినటువంటి వ్యక్తులను గుర్తించకుండా పూర్తిగా దీన్ని నిలుపుదల చేశారు. అసలు ఈ కేసులో చాలా అంశాలు, ఈ క్రైమ్ సీన్ సంబంధించినటువంటి అంశాన్ని మనం చాలా జాగ్రత్తగా ఈ కేసును స్టడీ చేయడం జరిగింది. ఎందుకనంటే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, తెలుగు ప్రజలు మొత్తం కూడా ఆశ్చర్యపోయేటువంటి అంశం. ఒక 40 సంవత్సరాలకు పైగా ప్రజా వైద్యుడిగా ఉన్నటువంటి ఒక డాక్టర్, ఎంతో మందికి వైద్యాన్ని అందించినటువంటి డాక్టర్, పేద వైద్యుడిగా పేరున్నటువంటి ఒక డాక్టర్ని అత్యంత కిరాతకంగా చంపితే, నరికి చంపితే, మరి ఆ కేసును కూడా ఇన్వెస్టిగేషన్ చేయకుండా పక్కకి పెట్టారంటే మరి అంతటి ప్రభావం, ఎంతటి శక్తుల యొక్క ప్రభావంతో ఈ కేసును ఆపివేశారనేటువంటి దాన్ని కూడా గమనించాలి. కేసుని అనేక రకాలుగా డైవర్ట్ చేస్తూ వివేకా కేసుని ఎలా అయితే డైవర్ట్ చేశారో ఈ కేసును కూడా అలా విధంగా డైవర్ట్ చేసేందుకు ఒక పథకం ప్రకారంగా, ఒక ప్లాన్ ప్రకారంగా ఈ సంఘటన చోటు చేసుకుందనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. అవనిగడ్డలో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా, ఏ ఆకును అడిగినా, ఎవరిని అడిగినా, ఏ వ్యక్తిని అడిగినా కోటా శ్రీహరి విషయంలో ఎవరి ప్రమేయం ఉంది, ఎవరి ప్రమేయంతో ఈ హత్య చేయించబడ్డారు, ఏ ఏ వ్యక్తుల యొక్క ప్రమేయంతో ఈ హత్య జరిగిందనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్క ప్రజానీకానికి ఆ వాస్తవం తెలుసు. కానీ ఆ వ్యక్తుల పేర్లు బయటపెట్టి ఆ వ్యక్తుల గురించి చెబితే వాళ్ళ ప్రాణాలు ఉంటాయో లేదో అనేటువంటి ఒక భయంతో, ఒక ఆందోళనతో ఎవరూ కూడా నోరు మెదిపి మాట్లాడలేనటువంటి పరిస్థితి. మరి అటువంటి ఆ కేసులో, ఆ కేసుకు సంబంధించినటువంటి ఈ అంశంలో ఎవరైతే ఆ రోజు నైట్, అంటే ఏదైతే ఎఫ్ఐఆర్లో జరిగినటువంటి అంశాలు మనం చూస్తే, ఆ నైట్ వచ్చినటువంటి వ్యక్తులు 12:30 ప్రాంతంలో ఇదే ఇంట్లోకి రావటం, ఈ ఇంట్లోకి వెళ్ళినటువంటి వారు ఉన్నటువంటి ఆ సీసీ కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ సీసీ కెమెరాలని వాటన్నిటిని డైవర్ట్ చేయటం, ఆ సీసీ కెమెరాలను డైవర్ట్ చేసిన తరువాత మనం చూడొచ్చు ఎక్కడైతే ఆ సీసీ కెమెరాలు ఉంటాయో వాటన్నిటిని కూడా యాంగిల్స్ మార్చేశారు. ఎవరైతే లోపలికి వెళుతూ ఆ కెమెరాలను యాంగిల్స్ మార్చి లోపల ఉన్నటువంటి కెమెరాస్ని పగలగొట్టి లోపలికి వెళ్ళిన తరువాత ఆయన్ని కిరాతకంగా చంపిన తరువాత ఎక్కడా ఎటువంటి వేలిముద్రలు లేకుండా, ఎక్కడా ఎటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారాలు లేకుండా చేసి వెళుతూ వెళుతూ అక్కడ సీసీ కెమెరాల్లో హార్డ్ డిస్కులను సైతం ఎత్తుకొని వెళ్ళిపోయారు. అంటే ఎంత ప్రొఫెషనల్ కిల్లర్స్ అయ్యి ఉంటే, ఎంత దీనికి సంబంధించి ఈ క్రైమ్ సంబంధించి చేయాలనేటువంటి ఎంత ఆలోచన చేస్తుంటే వాళ్ళు ఇంతటి క్రైమ్ చేస్తుంటారనేటువంటి దాన్ని కూడా గమనించాలి. వాళ్ళు ఎంచుకున్నటువంటి టైం రేత్రి 12:30 గంటల ప్రాంతం. ఆ రోజు వాళ్ళ కుటుంబంతో వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా ఒక ఫంక్షన్ నుండి ఖమ్మం వెళ్ళటం, ఆ టైంలో ఎవరూ లేని టైం చూసుకోవటం, మరి మనిషిని చంపిన తర్వాత ఆ సీసీ కెమెరా లేకుండా వాటన్నిటిని తీసి హార్డ్ డిస్క్లను సైతం తీసి ఎత్తుకొని వెళ్ళారంటే ఎంత పథక రచనతో, ఎంత ఆలోచనతో, ఎంత వ్యూహంతో వాళ్ళు ఈ రంగమైనటువంటి నేరానికి పాల్పడుంటారనేటువంటి దాన్ని కూడా గమనించాలి. మరి ఇక్కడ ఏదైతే జరిగినటువంటి దాంట్లో వైఎస్ వివేకా కేసుకు సంబంధించినటువంటి దాంట్లో మనం గమనిస్తే ఆయనకున్నటువంటి అంటే కడపలో పులివెందుల్లో వెళ్ళి, కడప పులివెందుల్లో వెళ్ళి వైఎస్ వివేకాన్ని చంపటం అనేటువంటిది ఎవరికైనా సాధ్యమయ్యేటువంటి పనేనా? కానీ ఇక్కడ కూడా అలాగే ఈయనకున్నటువంటి ప్రజా వైద్యుడిగా, ఒక అజాతశత్రువుగా మంచి పేరున్నటువంటి వైద్యుడిని ఇక్కడికి వచ్చి ఎవరన్నా చంపుతారనంటే ఎవరూ ఊహించలేనటువంటి పరిస్థితి. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో మనం చూస్తే ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి పక్కనే స్కూల్స్ ఉన్నాయి, పక్కనే అన్నిటికి సంబంధించినటువంటి బిల్డింగ్లు ఉన్నాయి. మనం చూస్తే the Avanigadda వ్యవసాయ ప్రాథమిక సహకార పరపతి సంఘం ఇక్కడ మనం చూస్తే వాటికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. ఈ పక్కనన్నీ కూడా ఇళ్ళున్నాయి. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా చాలామంది ప్రజానీకం ఉండేటువంటి పరిస్థితి. మరి అలాంటిది ఇక్కడ ఇంత పగడ్బందీగా ఇంత జనసంచారం మధ్యలో రేత్రి 12:30 గంటల ప్రాంతంలో, 12 గంటల ప్రాంతంలో ఇంట్లోకి వచ్చి చంపివేసి దర్జాగా అదే విధంగా వెళ్ళారంటే చాలా ఆశ్చర్యాలు కలుగుతున్నాయి. ఈ కేసులో ఉన్నటువంటి అనేక అంశాలకు సంబంధించి చాలా అనుమానాలు ఇంకా ఇప్పటికీ వస్తున్నాయి. అంటే అలా గుండెపోటు రక్తపోంతులనే చెప్పారు, ఇలా ఇక్కడ కూడా అదే విధంగా చెప్పేటువంటి ప్రయత్నం. ప్రతి అంశం కూడా వైఎస్ వివేకా కేసుని ఏ విధంగా అయితే చేశారో అదే విధంగా ఈ కేసుని కూడా చేశారు. అదేవిధంగా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఆ కేసులో ఎలా ఉందో ఈ కేసులో మాత్రం పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కంటే కూడా ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్, ఆర్థిక పరమైనటువంటి అంశాలతో కూడినటువంటి హత్యగా ఈ కేసుని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు జరగబోతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ సంబంధించి ఎవరైతే ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పటి వరకు వాళ్ళ కుమారుడు అనేక ప్రయత్నాలు చేశారు. ఎవరైతే డాక్టర్ ప్రవీణ్ అనేక ప్రయత్నాలు చేశారు, వాళ్ళ ఎవరైతే వైఫ్ డాక్టర్ శ్రీహరి వైఫ్ అనేక ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్ళ కేసును పట్టించుకునేటువంటి వాళ్ళు, ఆ కేసుకు సంబంధించి మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరూ కూడా లేకుండా పోయారు. ఆ రోజు ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎవరైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మండలి బుద్ధప్రసాద్ గారు కావచ్చు, ఈ కేసుకు సంబంధించి అనేక సందర్భాల్లో మాట్లాడుతూ దీనిపైన విచారణ చేపట్టాలి అని చెప్పని ఇక్కడ కోరటం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అదేవిధంగా అనేక సందర్భాల్లో కోరటం జరిగినటువంటి పరిస్థితి.